భారతదేశంలో ప్రజలు ఒకరికి ఓట్లేసి వేరొకరితో పాలింపబడుతున్నారన్నారు మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి సోమవారం టెక్కలలో నిర్వహించిన పత్రిక సమావేశంలో ఆమె మాట్లాడుతూ భారత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఇటీవల బెంగళూరులో ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఈ దిశగా ఆధారాలన్నీ చూపినా భారత ఎన్నికల సంఘం హేతుబద్ధంగా స్పందించకుండా ప్రతిపక్షాలను బెదిరించే ధోరణిలో ప్రవర్తిస్తుందని ప్రతిపక్షాలను బెదిరించే ధోరణిలో ప్రవర్తిస్తుందని విమర్శించారు రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగిన అవకతవకలపై అన్ని ఆధారాలు చూపించారని నాలుగు పాయింట్ డెబ్భై ఐదు కోట్ల ఓట్లు తారుమారయ్యాయని డెబ్బై తొమ్మిది పార్లమెంట్ స్థానాల్లో ఈ ప్రభావం పడిందన్నారు మహారాష్ట్రలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఇండియా కూటమి నాలుగు నెలల కాలంలో అనూహ్యమైన ఫలితాన్ని చవిచూడటం వెనుక కోటి ఓట్లు గల్లంతు కుంభకోణం దాగుందన్నారు అన్ని విధాలా నిరూపించిన ఎన్నికల సంఘం బీజేపీ పంజరంలో చిలకల మాట్లాడుతుందన్నారు కర్ణాటక రాష్ట్రంలో మహాదేవ్పూర్ సిగ్మెంట్లో లక్షకు పైగా ఓట్లు ఎలా వచ్చాయని ఆమె ప్రశ్నించారు ఒక ఇంటి పేరుతో వందలాది ఓట్లు ఒకే వ్యక్తి పేరుతో దేశవ్యాప్తంగా వందలాది కార్డులు ఎలా పుట్టుకొస్తున్నాయో ఎన్నికల సంఘం చెప్పాల్సిన అవసరం లేదా అని ఆమె నిలదీశారు భారత రాజ్యాంగంలో ఉన్న మూడు వందల ఇరవై నాలుగు మూడు వందల ఇరవై తొమ్మిది అధికరణలు ఎన్నికల సంఘానికి ఇచ్చిన అధికారాలు దుర్వినియోగం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి అంటున్నారు రాజ్యాంగ బద్దమైన ఒక సంస్థ మీద ఇటువంటి ఆరోపణలు సరి సరికావు ఇటువంటి డిబేట్స్ పార్లమెంట్ లో జరగకూడదని నేను వారు అడుగుతున్నాను బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అని అడుగుతున్నాను గడిచిన కాలంలో కోర్టులు ఇచ్చే తీర్పుల మీద పార్లమెంట్లో ఆర్గ్యుమెంట్స్ జరగలేదా ఒక్కసారి కెన్ వి డిబేట్ ద ఫంక్షన్స్ ఆఫ్ పార్లమెంట్ ఎలక్షన్ కమిషన్ ఇన్ ద పార్లమెంట్ అని మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి ఎలక్షన్ కమిషన్ తాలూకా ఫంక్షన్స్ మనం పార్లమెంట్ లో డిబేట్ చేయొచ్చా లేదా అన్నది మీరు గూగుల్లోకి వెళ్ళి చూస్తే ఆ గూగులమ్మే మనకు చెప్తుంది చెయ్యొచ్చా లేదా అని ఎన్నో సందర్భాల్లో ప్రజా ప్రాతినిధ్య చట్టం వర్తిస్తూ నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ప్రజా ప్రాతినిధ్య చట్టంలో హైకోర్టు కి సుప్రీం కోర్టు కి సూపర్ పవర్స్ ఇచ్చారు ప్రజా ప్రాతినిధ్య చట్టం కుండా చట్టం కింద కూడా ఈ ఎన్నిక చెల్లదు అని కోర్ట్స్ ఒక సూపర్ పవర్ సుప్రీం పవర్స్ ఇచ్చారు గడిచిన కాలంలో ఎంతో మహానుభావులు ఎంతో మంది మహనీయులు ఈ ఎన్నిక చెల్లదని కోర్ట్స్ తీర్పు ఇవ్వలేదా ఎందుకు పార్లమెంట్ లో డిస్కషన్ బీహార్ లో ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది ఆర్టికల్ వన్ ట్వంటీ సిక్స్ మీరు ఉల్లంఘించారు ఈసీలు ఇచ్చే నిర్ణయం పైన కోర్టులు ఇన్వాల్వ్ అవన్నప్పటికీ ఎక్కడైతే రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందో అక్కడ ఖచ్చితంగా కోర్ట్స్ ఇన్వాల్వ్ అవలసిన అవసరం ఉంది ఇది మీకు కూడా తెలుసు కదా ఎందుకు మీరు డిస్కషన్ ఒప్పుకోవటం లేదు అయితే ప్రతిపక్షాలు అంటారు రాహుల్ గాంధీకి రాజకీయ కాంక్ష కోసం ఓడిపోయాము అపజయాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక రాహుల్ గాంధీ గారు ఒక రాజ్యాంగ సంస్థ మీద ఆరోపణ చేయడం సరికాదు అంటారు మీరా రాహుల్ గాంధీ గారిని విమర్శించేది వారు రాజకీయ కాంక్ష కోతం చేస్తున్నారా చూస్తుండగా ప్రజాస్వామ్యాన్ని పార్లమెంట్ అనే దేవాలయంలో మీరు నరికి నరికి చంపుతుంటే అది చూడలేక రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని రాహుల్ గాంధీ ఏ కుటుంబ వారసు రెండు సార్లు ప్రధాన పదవి వారి తల్లి గారికి వస్తే తృణప్రాయంగా వదిలిపెట్టిన ఆ కుటుంబ వారసుడిగా ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఉన్నారు రాహుల్ గాంధీ గారు రాజకీయ కాంక్ష కోసం చేసే ఆ ఆరాటమే ఇది కాదు ప్రజాస్వామ్యం నరికివేయబడింది రాజ్యాంగం కాలరాస్తున్నారు అన్ని వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకొని వారు ఏకపక్షంగా బీజేపీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఈ రోజు ఈ రోజు దేశంలో వెళ్తుందో వారు వెళ్తున్నారు అన్న దేశ ప్రజలకు తెలియచేయటం కోసం రాహుల్ గాంధీ గారు ఈ పని చేశారే తప్పితే రాజకీయ కాంక్షతో కాదు అని ఈ సందర్భంగా నేను ఎన్డీఏ ప్రభుత్వానికి మనవి చేసుకుంటూ ఈరోజు రాహుల్ గాంధీ గారు వాదన ఏదైతే ఉందో డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్కి మద్దతు పలికే వారికి వారు ఒక మిస్ ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఆ టోల్ ఫ్రీ నంబర్ కు మిస్డ్ కాల్ చేయమన్నారు ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏంటంటే నైన్ సిక్స్ ఫైవ్ ట్రిపుల్ జీరో త్రీ ఫోర్ టూ జీరో అయితే ఇవన్నీ చూసిన తర్వాత పార్లమెంట్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ ఫైవ్ ట్రిపుల్ జీరో త్రీ ఫోర్ త్రీ ఫోర్ టూ జీరో నైన్ సిక్స్ ఫైవ్ ట్రిపుల్ జీరో త్రీ ఫోర్ టూ జీరో అయితే ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఐదు వందల సంవత్సరాల క్రితం షేక్స్పియర్ గారు రాసే ఒక సంఘటన గుర్తొస్తుంది ఏంట సంఘటన అంటే రోమన్స్ చక్రవర్తి ఇది వినాలి మీ విలేకరు షేక్స్పియర్ గారి రైటింగ్స్ మీద చూసారా చదివారా లేదా నాకు తెలియదు కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ రోమన్స్ చక్రవర్తి అంటే ఇటలీ రాజధాని రోమ్ రోమన్స్ చక్రవర్తి జూలియస్ సీజర్ ఉండేవారు జూలియస్ సీజర్ ని ఆయన అనుచరులు ఆయన పోలిట్ బ్యూరో అయితే ఎవరైతే ఉన్నారో అనుచరులు అతి కిరాతకంగా రోమ్ లో పార్లమెంట్ లో వారు అడుగుపెట్టి ఆయన చైర్ మీదకి వెళ్లే సందర్భంలో ఆయన అనుచరులు బ్రూటర్ కేలస్ అనే బ్రూటస్ కేలస్ అనేవారు అనుచరులు అతి కిరాతకంగా పార్లమెంట్ లో వాడిని పొడిచి చంపారు అంటే ఈ రోజు మన పార్లమెంట్లో పార్లమెంట్ అనే దేవాలయంలో మన ప్రజాస్వామ్యాన్ని అలాగే నరికి నరికి చంపుతున్నారు బీజేపీ వారు ఎన్డీఏ ప్రభుత్వం వారు అయితే జూలియస్ సీజన్ ని పొడిచి చంపేటప్పుడు ఆయన అనుచరుడే మార్క్ యాంటోనీ అనే ఒక ఆయన అది చూసి ఆ కిరాతకాన్ని చూసి తట్టుకోలేక రోమన్స్ ప్రజల మధ్యలోకి వెళ్లి వారికి ఫ్యూనరల్ స్పీచ్ లో ఒక విషయాన్ని చెప్తారు ఓ జడ్జిమెంట్ అంటే ఓ న్యాయమా ద వాట్ ద వాట్ ఫ్లెడ్ టు బ్రూటిష్ బేస్ అండ్ వాట్ ఇస్ ఇట్ అండ్ అండ్ మెన్ హ్యావ్ లాస్ దే రీజన్ ఓ జడ్జ్మెంట్ ఓ న్యాయమా డాట్ ఫ్లెడ్ టు బ్రూటిష్ బేస్ అండ్ మెన్ హ్యావ్ లాస్ దే రీజన్ అని మార్క్ ఏంటని చెప్తారంటే ఓ న్యాయమా ఎక్కడ దాక్కున్నావు అమానుషంగా వ్యవహరించే ఈ మనుషులనే మానవ సమాజంలో ఇమడలేక అతి కిరాతకంగా ఉన్న అతి క్రూరంగా ఉన్న అడవులో దాక్కున్నావా న్యాయమా ఎక్కడ ఉన్నావు బయటకు రా అని చెప్పి ఆ మార్క్ యాంటోనీ అంటారు ఫ్యూనరల్ స్పీచ్ లో జూలియస్ సీజన్ నరికి చంపిన తర్వాత ఆ మార్క్ యాంటోనీ రోమన్ ప్రజలకు ఒక అప్పీల్ చేస్తాడు న్యాయమా ఎక్కడ దాక్కున్నావు కిరాతకంగా ఉన్న క్రూర ముగాలతో ఉన్న అడవే ఈ అమానుషమైన మానవ సమాజ కంటే సురక్షితమైన స్థానంగా నువ్వు భావించావా న్యాయమా అక్కడ దాక్కున్నావా ద వాట్ వార్ బ్రూ బ్రూట్స్ అండ్ మెన్ హ్యాష్ రీజన్ అని వారు చెప్పారు మాక్ ఎంటనీ చెప్పారు అది నాకు గుర్తొచ్చింది ప్రజాస్వామ్యం అతి కిరాతకంగా పార్లమెంట్ అనే దేవాలయంలో నరికివేయబడుతుంది ఓటర్ జాబితా తయారు చేసే విధానంలో అవకతవకలు జరిగాయి రాజ్యాంగ ఉల్లంఘనలు చేసి అధికారాన్ని చేపడుతున్నారు నేను అడుగుతున్నాను భజపా భారతీయ జనతా పార్టీ వారిని ఒక హిందువుగా అడుగుతున్నాను సనాతన ధర్మం అంటారు మన ఇతిహాసాలు రామాయణం అంటారు భారతం అంటారు భగవద్గీత అంటారు అవి ఆ భారతాన్ని భగవద్గీతని రామాయణాన్ని ఇతిహాసాలని సంపూర్ణంగా నమ్మిన వ్యక్తులుగా మనం అందరం అవి మనకేమి నేర్పించాయి మన సనాతన ధర్మం మనకేం నేర్పించింది మన రామాయణం మనకేం నేర్పించింది మన భగవద్గీత మనకేం నేర్పించింది మన భారతం మనకేం నేర్పించింది భారతంలో కానీ రామాయణంలో కానీ దాయాదులు పోరులు పోడు పెట్టి రాజ్యాధికారం కోసం చిన్న ఆరోపణ చేస్తే వనవాసాలు చేశారే మరి ఆ భారతం నుంచి ఆ రామాయణం నుంచి మీరు నేర్చుకునే నీతి ఏంటి మన సనాతన ధర్మం నుంచి మీరు నేర్చుకునే నీతి నీతేంటి అయోధ్యలో రామాయణం రామాలయం నిర్మాణం చేశానన్న మీరు రామాయణంలో ఉన్న నీతి నేర్చుకోవాల్సిన అవసరం లేదా ఈ రోజు మీరు చేపట్టే రాజ్యాధికారం అప్రజాస్వామికంగా ఓట్ల చోరీ వలన ఓట్ల జాబితాలో మీరు చేసే తారుమారు వల్ల మీకు సంప సంక్రమించిన రాజ్యాధికారం అని మీ రాజ్యంలో ఉన్న ఒక ప్రతిపక్ష నాయకుడు వాపోతున్నప్పుడు మీరు నేర్చుకునే నీతి ఏంటి ఇదేనా భారతీయ జనతా పార్టీ నేర్చుకునే నీతి మేము సూటిగా అడుగుతున్నాం ఆఖరిగా ఒక భారతీయ యాజ్ ఎ సిటిజన్ ఆఫ్ ఇండియా ఐ సె ఐ సెల్ఫ్ రిక్వెస్టింగ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీం కోర్ట్ రాజ్యాంగ ఉల్లంఘనలు జరిగాయి ఎలక్షన్ కమిషన్ మీద తీసుకునే నిర్ణయాల్లో కోర్టు ఇన్వాల్వ్ కానప్పటికీ రాజ్యాంగ ఉల్లంఘనలు జరిగిన కాన్స్టిట్యూషనల్ వైలేషన్ జరిగే సందర్భంలో కోర్టులు దీన్ని ఈ కేసును ఏదైతే రాహుల్ గాంధీ గారి డిమాండ్ ఉందో ఈ రాహుల్ గాంధీ గారి డిమాండ్ సుమోటోగా తీసుకుని రాహుల్ గాంధీ గారి డిమాండ్ పైన న్యాయ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి వినయంగా ప్రార్థిస్తూ ఈ కేసును టేకప్ చేయాలని ఏదైతే మా నాయకుడు వాదనలో సాక్ష్యాధారాలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారో మీరు ఈ కేసు సుమోటోగా తీసుకుని న్యాయ విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి అభ్యర్థిస్తూ ప్రార్థిస్తూ డెమోక్రసీని సేవ్ చేయాలని రాజ్యాంగాన్ని కాలరాసే వ్యక్తుల పట్ల మీరు చర్యలు తీసుకోవాలని